అతిగా ఆలోచిస్తారమ్మా కొందరు, లేకపోతే విపరీతమైన వేడి వేడి ఆహారం తింటారు, భయంకరమైన కారం తింటారు కొందరు.
హ్మ్. హ్మ్.
అసలు మనం నోట్లో పెట్టలేనంత కారం, నిప్పు పెట్టి కాల్చినట్టుగా ఉంది, అంత భయంకరమైన కారం తింటే కానీ వాళ్ళకి తిన్నట్టు అనిపిస్తుంది.
హ్మ్. ఆ! అమ్మో!
ఇలాగ ఎక్స్ట్రీమ్ ఏది చేసినా కూడా రావడానికి అవకాశం ఉందండి.
హ్మ్.
అలాగే కొంతమందికి ఏమవుతుందంటే వెహికల్స్లో వెళ్ళే వాళ్ళకి మైగ్రేన్ వచ్చి వాంతులు అవుతూ ఉంటాయమ్మా ఎక్కువ.
హ్మ్. హ్మ్.
వామిటింగ్ సెన్సేషన్ అనేది డిఫరెంట్, మైగ్రేన్ తోటి పాటు వాంతులు అవుతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే వాళ్ళు లంగ్స్ వీక్గా ఉండటం వల్ల కూడా ఈ మైగ్రేన్ అనేది వస్తుందండి.
ఓకే.
అదే వెహికల్లో వాళ్ళు వెళ్తూ ఉండగా మీరు డోర్లు ఓపెన్, అదే గ్లాస్ ఓపెన్ చేసేయండి, వాళ్ళకి మైగ్రేన్ రాదు, వాంతులు రావు.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే క్లోజ్డ్ రూమ్లో వెళ్తున్నారో అప్పుడు ఆటోమేటిక్గా ఏమవుతుందంటే ఆ ఆక్సిజన్ని అందరం పీల్చుకోవడం వల్ల, ఈ ఆక్సిజన్ డెఫిషియన్సీ రావడం వల్ల కూడా వాళ్ళకు ఒక అనీజీనెస్ అనేది సై స్టార్ట్ అయ్యి సైకలాజికల్గా ఎప్పుడైతే అనీజీనెస్ స్టార్ట్ అయిందో అప్పుడు ఆటోమేటిక్గా ఈ మైగ్రేన్ రావడానికి అవకాశం ఉందండి.
ఆ! అవును. హ్మ్. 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 అవకాశం ఉంటుంది.